దేవుడు ఆయన మన కన్న తండ్రి కంటే ఎక్కువైన దేవుడు. కన్న తండ్రిని విడిచిపెట్టవచ్చు కానీ ఆయన ఇరువురు ఎడబాయనని చెప్పిన దేవుడు ఆయన. ఆయన మనల్ని కంటికి రెప్పలాగా కాపాడుతున్న దేవుడు. ఆయన ఇశ్రాయేలు కాపాడువాడు, కునుకడు నిద్రపోడని చెప్పిన దేవుడిని మనం ఆరాధిస్తున్నాము. ఆయనే మన ఆశ్రయమై ఉన్నాడు. ఆయనే మన ఆధారమై ఉన్నాడు. ఆయన అన్ని వేళలా ఆదుకునే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. ఆయన మన ఆశ్రయ దుర్గంగా ఉంటున్న దేవుణ్ణి మనం ఆరాధిద్దాం. ఆయనే, ఆయనే. ఇదే శుభ సమయం, ఇదే శుభ సమయం. ఈ శుభ సమయంలో ప్రభువుని ఆరాధించడము ఎంతో, ఎంతో, ఎంతో మంచిది. ఆ మంచి సమయాన్ని మనము ఆరాధిద్దాం. యేసు మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభు మీకు వందనాలు, వందనాలు, వందనాలు. ప్రభు మీకు వందనాలు. ప్రభు మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎవరు కూడా, ఎవరు కూడా కళ్ళు తెరిచి చూడొద్దు. ప్రభుని ఆరాధిద్దాం. ప్రభు మనతో ఉన్నాడు. ఆయన మహిమను మనం కొనియాడుతూ, ఆయన మహిమను మనం కొనియాడుతూ, హృదయపూర్వకంగా ప్రభువుని స్తుతిద్దాం. యేసయ్యా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. దేవా మీకు వందనాలు, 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 వందనాలు. యేసు మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభు మీకు వందనాలయ్యా. ప్రభు, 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 ప్రభు. అయ్యా, చిన్న వయసు వాసం దాచినటువంటి మా ప్రియ తండ్రి, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా, నిత్య జీవానికి వారసు చేయడానికి ఆ నింగిలో నుండి నేలకు వచ్చినటువంటి మా మహిమగల దేవుడా మీకు స్తోత్రం. మహిమగల దేవాది దేవా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా. కనికరము, కనికరము, కనికరము. అయ్యా, కరుణ చూపుటకు, అయ్యా నాయనా, నింగిని విడిచి, మహామహిమను విడిచి, అయ్యా, మనుషులమైన మా మధ్యకు వచ్చి, అయ్యా, చిన్న శిశువుగా పశుశాలలో పాలిచ్చినటువంటి పరమాత్ముడా మీకే స్తోత్రము చెప్తాం, స్తోత్రము చెప్తాం. యేసయ్యా మీకే స్తోత్రం. ఆయన జీవజలపు ఊటై ఉన్నాడు. ఆయన జీవజలపు ఊటై ఉన్నాడు. ఆయన ఇచ్చే నీళ్లు తాగితే ఎటువంటి దాహము కలగదు, ఎటువంటి దాహము కలగదు. ఆయన నీళ్లు ఎన్నటికీ తరిగిపోవు. ఆయన నీళ్లు ఎన్నటికీ ఆరిపోవు. అవి తాగుతుంటే ఊరుతూ ఉన్న నీళ్ళవి, అవి మామూలు నీళ్లు కాదు, జీవజలపు ఊట. ఆ జీవజలపు ఊటగా ఆత్మనాథుని మనం ఆరాధిస్తున్నాము. అది ఎండని నది, ఒక నది, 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 నది. ఆ నదిలో నుండి, ఆ నదిలో నుండి జీవజలపు ఊట పారుతూనే ఉన్నది. ఆ పారే ఊట ఏంటంటే జీవజలము. ఆ జీవజలము తాగుటకు ఆయన పిలుస్తున్నాడు. ఈ నుంచి నీళ్లు తాగువాడు ఎన్నడూ దాహం చెప్పిన దేవుణ్ణి ఆరాధిస్తున్నాము. ఆయన నీళ్లు జీవజలపు ఊట, ఊట, ఆ ఊట త్రాగుటకు మనము వచ్చి ఉన్నాము. ఆయన వాక్యమే ఆ ఊట. తరగనిది, తరగనిది, తరిగిపోనిది. తరతరాలు తాగినా, తరాలు తాగినా తరిగిపోని ఊట. అది జలపు ఊట, అది జీవజలపు ఊట. ఆయన మన మధ్యకి వస్తే ఆ జీవజలపు ఊట మనలో ఊరుతుంది, మనలో ఊరుతుంది. ఏదో కొద్దిగా భక్తి చేస్తే కాదు, మనం ఆయనకి సర్వాన్ని సమర్పించాలి, సర్వాన్ని సమర్పించాలి. నీ మనసు ఆయనకిస్తే, నీ హృదయం ఆయనకిస్తే, నిన్ను ఆయన ఆశీర్వదిస్తాడు. నీ హృదయంలోనికి వస్తాడు. నిన్ను, నిన్ను, నిన్ను అనేక మందికి ఆశీర్వాదంగా చేస్తాడు. నీకు లేదు అనేది ఏది కూడా, మరి లేదు అనేది ఏది కూడా ఉండదు. ఆయన వస్తున్నాడు. ఆయన రమ్మని పిలుద్దాం. ఆయన నీ హృదయంలోకి వస్తే, నా హృదయంలోకి వస్తే, ఆయన ఆనందమయం. ఏదో పాదాల లోతు కాదు, అది మోకాళ్ళ లోతు కాదు. నిలువునా సమర్పించుకుందాం, నిలువునా సమర్పించుకుందాం. తల నుండి అరికాలి వరకు ఆయన ఆత్మ నింపబడదాం. యేసు, యేసు క్రీస్తు ప్రభువా, నీ మహిమను విడిచి అయ్యా మా మధ్యకి వచ్చిన దేవా, మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయనా. అయ్యా, మీకు వందనాలు, వందనాలు, వందనాలు. యేసు, మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయనా. దేవా, మీకు వందనాలు, వందనాలు. జీవ జలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధకా. జీవ జలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధకా. రండయ్యా బోధకుడా, ఎండని జీవ నదిలాగా రండయ్యా. ఎండని నదిలాగా రమ్ము బోధకా. జీవ జలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధకా. జీవ జలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధకా. పదాల కొలత సరిపోదయ్యా, మోకాళ్ళ లోతు సరికాదయ్యా. పదాల కొలత సరిపోదయ్యా, మోకాళ్ళ లోతు సరికాదయ్యా. నీటిలో మునిగి ఆడాలయ్యా, తేలి తేలి ఆడాలయ్యా. నీటిలో మునిగి తేలి తేలి ఆడాలయ్యా. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధకా. ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధకా. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధకా. పోవు స్థలమెల్లా ఆరోగ్యమే, పారు చోటల్లా పరిశుద్ధమే. పోవు స్థలమెల్లా ఆరోగ్యము, వారి చోట్లల్లా పరిశుద్ధము, చేరుగా పంట సంతృప్తియు, నిలిచి నోరంతా పుష్టికరము, చేరుగా పంట పుష్టి నిలిచే నోరంతా పుష్టికరము. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధక. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధక. జీవజలమా ఎండని నదిలాగా రమ్ము బోధక. కోట్ల కోట్ల జాలర్ల గుంపు పరుగు పరుగున వలవేయాలి. కోట్ల కోట్ల జాలర్ల గుంపు పరుగు పరుగున వలవేయాలి. పాడి పాడి చేపలు పట్టి పరమదేవుని చేపలు పట్టి పరమదేవునికి ప్రతినిత్యాలి. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధక. జీవజల ఎండని నదిలాగా రమ్ము బోధక. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధక. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధక. ఒగ్గిన చెట్లు విస్తారంగా, పండ్ల ఇవ్వాలి ధారాళంగా. ఒగ్గిన చెట్లు విస్తారంగా, పండ్ల ఇవ్వాలి ధారాళంగా. ఔషధమవ్వాలి ఆకులన్నీ, ఆహారమవ్వాలి పండులన్నీ. ఔషధమవ్వాలి ఆకులన్నీ, ఆహారమవ్వాలి పండులన్నీ. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధక. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధక. జీవజ బోధకుడా, జీవా నదిలాగా, ఎండని జీవా నదిలాగా. జీవజలమా ఆత్మనాథుడా, నదిలాగా రమ్ము బోధక. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధక. ఎండని నదిలాగా రమ్ము బోధక. నదిలాగా రమ్ము బోధక. ఎండని నదిలాగా రమ్ము బోధక. జీవజలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధక, ఎండని నదిలాగా రమ్ము బోధక. ఆయన వస్తే విడిచిపెట్టడు మనల్ని, ఆయన వస్తే విడిచిపెట్టడు. ఆయన మన కూడా వస్తాడు, ఆయన మన కూడా వస్తాడు. ఆయన మన కూడా వచ్చే దేవుడు, ఆయన మన కూడా వచ్చే దేవుడు, ఆయన మన కూడా వచ్చే దేవుడు. ఆయన కూడా ఉంటే నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఆయన మన కూడా వస్తే ఎన్నో అద్భుతాలు. ఆయన నమ్మని పిలవాలి. ఆయన శ్రమలో నీకు తోడుగా ఉంటాడు, వేదనలో నీకు తోడుగా ఉంటాడు, అప్పు బాధ రానివ్వడు, తలచిన కార్యాన్ని నీకు జయమిస్తాడు. యేసు కూడా వచ్చును, అద్భుతములు ఎన్నో చేయును. యేసు కూడా వచ్చును, అద్భుతములు ఎన్నో చేయును. యేసు కూడా వచ్చును, అద్భుతములు ఎన్నో చేయును. శ్రమలను సాతానును వెళ్ళగొట్టును, శ్రమలను సాతానును వెళ్ళగొట్టును. కుమిలియున్న హృదయాన్ని ఆదరించును, కుమిలియున్న హృదయాన్ని ఆదరించును. కూడా వచ్చును, అద్భుతములు ఎన్నో చేయును. కూడా వచ్చును, అద్భుతములు ఎన్నో చేయును. వేదన శోకం తీర్చివేయును, వేదన శోకం తీర్చివేయును. సమాధానం సంతోషం నాకు వచ్చును, సమాధానం సంతోషం నాకు వచ్చును. యేసు కూడా వచ్చును, అద్భుతములు ఎన్నో చేయును. యేసు కూడా వచ్చును. చేయును. కంటి నుండి కన్నీరు తుడిచివేయును, కంటి నుండి కన్నీరు తుడిచివేయును. అప్పుబాధ కష్టాలను తొలగించును, అప్పుబాధ కష్టాలను తొలగించును. యేసు కూడా వచ్చును, అద్భుతములు ఎన్నో చేయును. యేసు కూడా వచ్చును, అద్భుతములు ఎన్నో చేయును. వేదన శోకం తీర్చివేయును, వేదన శోకం తీర్చివేయును. సమాధానం సంతోషం నాకు ఇచ్చును, సమాధానం సంతోషం నాకు ఇచ్చును. యేసు కూడా వచ్చును, అద్భుతములు ఎన్నో చేయును. యేసు కూడా వచ్చును, అద్భుతములు ఎన్నో చేయును. తలంచిన కార్యములో జయం పొందుదు, తలంచిన కార్యములో జయం పొందుదు.
సాతాను ఓడించుదా, శత్రువైన సాతాను యేసు కూడా వచ్చును, అద్భుతములు ఎన్నో చేయును. యేసు కూడా వచ్చును, అద్భుతములు ఎన్నో చేయును. యేసు కూడా వచ్చును, అద్భుతములు ఎన్నో చేయును. కూడా వచ్చును, వచ్చును, అద్భుతములు ఎన్నో చేయును. యేసు కూడా వచ్చును, అద్భుతములు ఎన్నో చేయును, అద్భుతములు ఎన్నో చేయును, అద్భుతములు ఎన్నో చేయును. యేసు కూడా వచ్చును, అద్భుతములు ఎన్నో చేయును, అద్భుతములు ఎన్నో చేయును. ఆయన ప్రియమైనటువంటి వారులారా, ఆయన కూడా ఉంటే మనకు భయం ఉండదు. ఆయన కూడా ఉంటే మనకి ఆవేదన ఉండదు. ఆయన కూడా ఉంటే మనకు అలసట ఉండదు. ఆయన మన కూడా ఉంటే ఆయన మనల్ని ఆదుకుంటాడు. మన ఆపదలు మనల్ని ఆదుకుంటాడు. ఆపద అందరికీ వస్తుంది, అందరికీ వస్తుంది. స్త్రీకి పురుషులకి అందరికీ ఆపదలు వస్తాయి. అయ్యా, నమ్మిన వారికి ఆపదలు వస్తాయి. ఆ ఆపదలు ఆయన ఆదుకుంటాడు. ఆయన ఆత్మనాథుడు. అందుకే ఆయన ఆరాధించాలి. మన ఆదుకోవటం కోసమే ఆ సింహాసనాన్ని విడిచి, ఆ సింహాసనాన్ని విడిచి ఆయన నిందుకొచ్చాడు. ఆయన నిందుకొచ్చి మరియమ్మ గర్భంలో పవళించి, మరియమ్మ గర్భంలో నుండి పరిశుద్ధాలలో పవళించాడు. ఆయన రిక్తుడిగా అయ్యాడు, దీనుడిగా అయ్యాడు. ఎంతో దీనాతి దీనాన్ని ఆ మహాదేవుడు, భూమి ఆకాశం సృష్టించిన దేవుడు, భూమి ఆకాశం సృష్టి దేవుడు, ప్రపంచాన్ని కలగజేసిన దేవుడు ఆయన. ఆయన ఆయన అంత పెద్ద దేవుడు అయ్యింది. ఆకాశం ఆయన ఆసీనము, భూమి ఆయన పాదపీఠమయ్యింది. ఆయన ఎంతో చిన్న శిశువుగా పరిశుద్ధాత్మ ద్వారా మరియమ్మ గర్భంలో ఉద్భవించాడు. సమస్త మానవాళి యొక్క పాపాన్ని పరిహరించుటకు ఆయన పాపరహితుడుగా, పుణ్యాత్ముడుగా ఆయన లోకంలోకి వచ్చి ఉన్నారు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన చిన్న శిశువుగా పుట్టాడు. ఆయన పశువుల తొట్టిలో పొరండబడ్డాడు. అందుకే ఆయన పుట్టబడ్డ 2 సంవత్సరాలకి జ్ఞానులు ఆ పుట్టిన నక్షత్రం వెతుక్కుంటూ 2 సంవత్సరాల ప్రయాణం చేసి ఆయన ఇంటిలోనికి వచ్చి బేలము సాంబ్రాణి, ఆ బంగారము ఆయన కల్పించి ఆయన ఆరాధించారు. అందుకే మనము కూడా ఆయన పుట్టుకని జ్ఞాపకం చేసుకుంటూ ఈ పర్వదినాన్ని, ఈ సంతోషకరమైన దినాన్ని, ఈ శుభ దినాన్ని మరి ఎంతో మంది ఎన్నో చోట్ల ఇలా జరుపుకుంటుండగా మనములో ఒక భాగమై ఈ కైసరపేట ప్రాంతంలో ఆయన వేడుకను మనం జరుపుకోవడానికి కొద్దిమందిని ఈ స్థలాన్ని సమకూర్చారు. దాన్ని బట్టి రెండు చేతులు పైకి రెండు చేతులు పైకెత్తి ప్రభువుని ఆరాధిద్దాం. యేసు మీకే స్తోత్రం అని చెప్దాం. అయ్యా, మీ పరలోకములో పాల్గొనేటువంటి గొప్ప సౌభాగ్యం మాకు ఇచ్చారయ్యా. అయ్యా, ఈ యొక్క స్లమ్ ఏరియాలో, అయ్యా, ఈ బుంగదుంప ఏరియాలో ప్రభునైనా, అయ్యా, నాయన మమ్మల్ని పెట్టి మేము నీ మధ్యలోకి వచ్చి, అయ్యా, ఇక్కడ మిమ్మల్ని మహిమపరచడం కోసం నేను పశువుల దొడ్లో పడి ఉన్నాను. అయ్యా, ఈ రోడ్డు లేని ప్రాంతంలో, ఈ దైవ జీవిత ప్రాంతంలో మిమ్మల్ని మేము ఆరాధించేటువంటి గొప్ప, అయ్యా, ఆధిక్యత మాకు ఇచ్చారు దేవుడా, మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఇంత గొప్ప మిమ్మల్ని ఆరాధించడానికి, ఈ ప్రజల మధ్యలో నిన్ను కొనియాడడానికి, ఈ ప్రజల మధ్యలో నీ నామాన్ని ఎత్తి చెప్పడానికి, ఈ ప్రజల మధ్యలో నీ నామాన్ని ప్రకటించడానికి, నీ మహిమను కొనియాడడానికి అయ్యా, మమ్మల్ని కొద్ది మందిగా ఏర్పాటు చేసినటువంటి విధానాన్ని బట్టి మీకు వందనాలు. మా బాధలు, మా వేదనలు, మా కష్టంలో, కన్నీళ్ళు మీరు కరుణించే దేవుడు నాయనా. అయ్యా, ఇక్కడ ఉన్న ప్రజలు కూడా కరుణించాలని, అయ్యా, నీ మహిమలోకి వారిని తీసుకురావాలని, వారిని వెలుగు చూడాలని ప్రభా, ఈ యొక్క సువార్త కూడికను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రిస్మస్ వేడుక ఏర్పాటు చేయడం జరిగింది దేవా నాయనా. కాబట్టి నాయనా, మీరు మా మధ్యకి రండి. మీరు మా మధ్యకి వస్తే, మీరు మా మధ్యకి వస్తే ప్రభా, మాకు వేదన ఉండదు, మాకు బాధ ఉండదు, మాకు కన్నీళ్ళు ఉండవు. ఒకవేళ కన్నీళ్ళున్నా వాటిని నువ్వు ప్రభువా కరిగించి, ప్రభా, కష్టంగా ఉందో, ఆ కన్నీళ్ళు కష్టంగా ఉండవు తండ్రి. నాకు కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలు కష్టాలుగా ఉండవు. అయ్యా, వ్యాధి వ్యాధిగా ఉండదు, అందులోనే సంతోషము. అప్పు అప్పుగా ఉండదు, అది తీరిపోతుంది. జబ్బు జబ్బుగా ఉండదు. ఒకవేళ ఆయన మన మధ్య ఉంటే, ఆయన మన దగ్గరికి వస్తే, ఆయన మన హత్తుకుంటే, ఆయన నీలో నాలో జీవ జలపు ఊటగా ఆయన ఎప్పుడు ఆ జలం ఆరిపోని జలం ఎలాగైతే నదిలో ప్రవహిస్తుందో, అలాగే నీలో నాలో ఆయన ఎప్పుడు ప్రవహిస్తూ ఉంటాడు. ఆయన నీళ్లు తాగితే ఆ నీళ్లు జీవ జలపు ఊట. ఆయన దేవుడు మన మధ్య ఉన్నాడు. ఆయన పశువుల పాకలో ఆయన పవళించి ఉన్నాడు. ప్రభువా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు చెప్దాం. అందరం రెండు చేతులు పైకెత్తుదాం. అందరం రెండు చేతులు పైకెత్తుదాం. రెండు చేతులు పైకెత్తుదాం. హృదయం ఆయన వైపు తిప్పుదాం. ఆయన వైపు తిప్పుదాం. ప్రభువా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మా మధ్య ఉన్నారు. వారు ప్రార్థన నడిపిస్తారు, వారు ప్రార్థన నడిపిస్తారు. మీరు కూడా మీరు ఆత్మను పొందుకుందాం. సోదరి, దగ్గర సహోదరుని పిలవండి. ఆరాధన ప్రార్థన కూడా చేస్తారు. రండి, త్వరగా రండి. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ప్రభు మీకు వందనాలు. స్తోత్రాలు.
Let's continually praising God. Let's